Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు గీతా శంకరం మూవీ గురించి ఈ రోజు 11కి ఒక అప్డేట్ ఉందంటూ already Geetha Shankaram movie team, director గారు లక్ష్మణ్ గారు, ప్రియాంక శర్మ హీరోయిన్ గారు కూడా పోస్టులు పెట్టడం జరిగింది. అయితే ఆ సర్ప్రైజ్ ఏంటనేది ఈరోజు 11కి వాళ్ళు రివీల్ చేయడం జరిగింది. తమ సోషల్ మీడియా అకౌంట్లో ఆ సర్ప్రైజ్ని పోస్ట్ కూడా చేయడం జరిగింది. అయితే లిరికల్ సాంగ్ కాదు, ఏమీ కాదు, కానీ మూవీ పోస్టర్ రిలీజ్ చేశారు ఈరోజు. అదే బిగ్ సర్ప్రైజ్ అనమాట. గీతా శంకరం మూవీ పోస్టర్ రిలీజ్ చేసి అందులో ఎవరెవరు యాక్టర్స్ యాక్ట్ చేయబోతున్నారు, అందులో ఉన్నటువంటి మెయిన్ యాక్టర్స్తో ఒక పోస్టర్ని రిలీజ్ చేయడం జరిగింది. చాలామంది సూపర్ హిట్ అవ్వాలి అంటూ డైరెక్టర్ లక్ష్మణ్ గారికి, ప్రియాంక శర్మ హీరోయిన్ గారికి, హీరో నిహార్ ముఖేష్ గారికి కూడా అనేక మంది మెసేజెస్ పెట్టడం జరిగింది. అందరూ కూడా చాలా చాలా thanks అంటూ వాటికి రిప్లై కూడా ఇచ్చారు. ఈరోజు రిషి సార్ తన సోషల్ మీడియా అకౌంట్లో ఆ పోస్ట్ని కూడా పెట్టుకోవడం జరిగింది. సో గీతా శంకరం మూవీ పోస్టర్ అయితే ఈరోజు రిలీజ్ చేశారు. ఆ పోస్టర్ని సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.